ఇప్పుడు CPM party Adani hydro power plants సంబంధించి అదానీ ఎంత దుర్మార్గుడో అటువంటి దుర్మార్గుడికి ఈ ప్రభుత్వాలు ఎలా అనుమతులు ఇచ్చాయనేటువంటిది మీ అందరికీ చూపిస్తున్నాం. దీన్ని ప్రధానంగా చూసినప్పుడు ఈ మారిక కొండ ఏదైతే ఉందో, ఇప్పుడు మారిక కొండ మాత్రమే మనకి కనిపిస్తుంది. ఆ మారిక కొండపైన ఎటువంటి సన్నివేశం ఉంది, వాళ్ళ గిరిజనుల యొక్క జీవనాధారం ఏంటి, వాళ్ళు ఎక్కడ ఎలా బతుకుతున్నారో అద్భుతమైనటువంటి కొన్ని సన్నివేశాలు మనం ఇక్కడ చూడొచ్చు. అందుకని మన రైవాడ డ్యామ్ ఏదైతే ఉందో ఈ రిజర్వేయర్కి అదానీ హైడ్రో పవర్ ప్లాంట్స్ యొక్క ప్రమాదం ఎంత తీవ్రతరంగా ఉందన్నటువంటిది మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది చూసిన తర్వాత అయినా సరే ఈ పాలక వర్గాలు, ఈ ప్రభుత్వం దీన్ని అర్థం చేసుకొని ఈ రెండు హైడ్రో పవర్ ప్లాంట్స్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. రైవాడ రిజర్వేయర్ ఏదైతే ఉందో, రైవాడ ఆయకట్టు అటువంటిది ఈరోజు మనం చూస్తే మొత్తం రిజర్వేయర్ అటువంటిది చాలా పుష్కలంగా 113 సెంటీమీటర్లకు సంబంధించినటువంటి ఈరోజు నీరు ఉంది. దీన్ని 114కు వస్తే విడుదల చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులు, పోలీసులు, ఎండిఓ, ఇరిగేషన్ అధికారులను వచ్చి పరిశీలన చేశారు. రైవాడ అనేటువంటిది ఎంత అవసరమో ప్రజలకు ఈరోజు అర్థమవుతూ ఉంది. ఇది చూసినప్పుడు రైవాడ అనేటువంటిది ఈ పక్క చూస్తే ఇటు పక్కన వచ్చినటువంటి పెదకోట, పినకోట ఆ ఏరియా నుంచి ఉన్నటువంటి నదులు కానివ్వండి, ఇక్కడ శారద సంబంధించిన నదులు కానివ్వండి, ఈ నదులన్నీ కూడా ఇక్కడికి వచ్చి రైవాడలో వస్తే రైవాడ అనేటువంటిది ఇక్కడ ఏర్పడింది. ఈ రైవాడ రిజర్వేయర్ సంబంధించినటువంటి రైవాడ రిజర్వేయర్ పైన ఇప్పుడు అదానీ హైడ్రో పవర్ ప్లాంట్ అనేటువంటివి ఈరోజు కట్టడం కోసం ఈ రెండు నదులపైన అదానికి కన్ను అనేటువంటిది ఇక్కడ పడింది. దీనికి తానే తందాన అనేటువంటిది ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో తానే తందాన అన్నట్టుగా అదానికి కాళ్ళకు మొక్కి ఈరోజు అదానికి ఈరోజు వాళ్ళు మోకరిల్లి ఈ రైవాడ రిజర్వేయర్ని వాళ్ళు తాకట్టు పెట్టి కట్టబెట్టడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు అటువంటివి ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇది మనం చాలా క్షుణ్ణంగా పరిశీలన చేస్తే నిన్న మారికెళ్ళి చూస్తే మారికిలో 213 ఎకరాల భూమి తీసుకొని అక్కడ ఎగువ ప్రాజెక్టు కట్టాలని ఈ రైవాడ రిజర్వేరు శారద చివర ఏదైతే ఉందో ఈ చివరిలోనే ఇక్కడ ఈ దిగువ ప్రాజెక్టు కట్టాలని ఇక్కడ 450 ఎకరాల భూమి తీసుకోవాలని, అంటే రెండు కలిపితే దాదాపు 800 ఎకరాల భూములు తీసుకొని ఇక్కడ గిరిజనులందరినీ వెళ్ళగొట్టే ప్రయత్నం ఈరోజు అదాని మనుషులు ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. ఈ పక్క 400 ఎకరాల భూములు తీసుకొని ఇక్కడ రేగులపాలెం పెదకోట ఏరియాలో వీళ్ళు గిరిజనులు వెళ్ళగొట్టే ప్రయత్నం అటువంటి చేస్తున్నారు. మారికెళ్ళి చూస్తే మారికిలో తరతరాల నుండి తాతల నుండి గిరిజనులు వాళ్ళు అనేక సంవత్సరాల నుండి పోరాడి వాళ్ళు సాధించుకున్నటువంటి అనేకమైన విజయాలు ఉన్నాయి. ఒకప్పుడు మారికిలో కరెంట్ లేదు, ఒకప్పుడు మారికి స్కూల్ లేదు, అంగన్వాడీ సెంటర్ లేదు, ఒక ఆశా వర్కర్ లేరు, ఒక అంగన్వాడీ ఇది లేదు. ఇప్పుడేమో మారికి ఒకప్పుడు రోడ్ లేదు, ఇప్పుడేమో మారికి స్కూల్ వచ్చింది, ఆ గ్రామానికి కరెంట్ వచ్చింది, ఆ గ్రామానికి ఒక రోడ్డు వచ్చింది. ఈరోజు వాళ్ళు సస్యశ్యామలంగా పంటలు పండించుకొని వాళ్ళు వాళ్ళ జీవనాధారం గిరిజనులందరూ కూడా వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలతోని వాళ్ళు బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతూ ఉంటే ఈరోజు అక్కడ అదాని హైడ్రో పవర్ ప్లాంట్ మేము కడతాం, ఎగువ ప్రాజెక్టు, మీరు గ్రామాలు ఖాళీ చేయండి, కాబట్టి గ్రామాలు వెంటనే ఖాళీ చేసి మాకు ఈ మొత్తం 213 ఎకరాల భూమి 32 సర్వే నెంబర్లోని భూమి అంతా మాకు ఇచ్చేయండి అని చెప్పేసి అదానీ మనుషులు వెళ్ళి అక్కడ మారికి గ్రామస్తులు బెదిరిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మారికి గిరిజనులు అదానీ మనుషులు తరిమి కొట్టారు. తరిమి కొట్టే ప్రయత్నం కూడా జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓని, ఎండిఓని, పోలీసుల్ని, ఆర్డీఓని ఎవరిని రాకుండా వాళ్ళు అడ్డుకొని మేము కొండ మీదకి వస్తే మా ప్రాణాలైనా ఇస్తాం తప్ప ఇక్కడ అదాని హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం చేసే ప్రసక్తే లేదని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా వాళ్ళు చెప్పారు. ఇక్కడ చింతలపూడిలో దిగువ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇక్కడ భూమి ఏదైతే తీసుకొని ఇక్కడ సమ్మిద, చింతలపూడి, ఆ పల్లపుకోడ రెవెన్యూలు ఏదైతే ఉన్నాయో ఈ గ్రామాల్లో భూములు తీసుకొని ఇక్కడ గిరిజనులు వెళ్ళగొట్టాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు సభలు జరిపి, సమావేశాలు జరిపి నిరసనలు తెలియజేసి వాళ్ళు కత్తులు కర్రలు పట్టుకొని వాళ్ళు సిద్ధంగా ఈరోజు ఉన్నారు అదాన్ని తరిమి కొట్టడానికి. ఈ పక్క రేగులపాలెం ఏదైతే ఉందో పెదకోట ఏరియాలోనో అక్కడ కూడా గిరిజనులు ఇక్కడ అడుగు పెడితే మేము ఊరుకునేది లేదు, నీ సంగతి చూస్తాం, సాంప్రదాయ విల్లుంబులతో గిరిజనులందరూ కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇన్ని జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రైవాడ నీరు ఏదైతే ఉందో ఇక్కడ కిందికి 1500 553 ఎకరాలకి నీరు వెళ్తూ ఉంది. అది కాకుండా అదనపు ఆయకట్టుకి నీరు ఈరోజు వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. దీంతో పాటు అక్కడ మునగపాక, అదేవిధంగా యలమంచిలి, అనకాపల్లి, తర్వాత చోడవరం, కోటపాడు, దేవరాపల్లి సంబంధించినటువంటి వేలాది ఎకరాలకి సాగునీరు వెళ్తుంది. విశాఖపట్నానికి దాదాపు 5.5 లక్షలకి అక్కడ త్రాగడానికి నీళ్లు ప్రతిరోజు నీరు విడుదల అవుతుంది. అటువంటి రిజర్వేర్ని ఈ ప్రాణం పోసేటువంటి నదిని ఈరోజు దాన్ని గొంతు చంపి దాన్ని చంపేయాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే అదానికి రెండు ప్రాజెక్టులకి అనుమతులు ఇచ్చారు. మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ రైవాడ ఆయకట్టు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీటి సంఘాలు అధ్యక్షులు కానివ్వండి, నీటి సంఘాల చైర్మన్లు కానివ్వండి, రైవాడ ఆయకట్టు చైర్మన్ కానివ్వండి, ఇక్కడ స్థానికంగా మాడుగుల ఎమ్మెల్యే గారు పరవాడ నుంచి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేసి గెలిచారు. ఆయన గత నెల 29వ తారీఖున రైవాడ పైన ఉన్నటువంటి రెండు అదాని హైడ్రో పవర్ ప్లాంట్లకు సంబంధించి ఆర్డర్ వచ్చేసింది, రద్దు అయిపోయింది, మనందరం హ్యాపీ, చాలా మంచి నీళ్ళు ఇవి, మేము పుష్కలంగా మనందరం రైతులు వాడుకోవచ్చు, సస్యశ్యామలంగా పంటలు పండించుకోవచ్చు అని ప్రగల్భాలు చెప్పి సభాముఖంగా తెలియజేశారు. కానీ ఈ రోజు వరకు దాని మీద ఎటువంటి ఆథరైజ్డ్గా ఎటువంటి ఇది కూడా ఈ రోజుకి రాలేదు. అంటే ఎమ్మెల్యే అబద్ధాలు చెప్పాడా, లేదా ప్రజలు మోసం చేశాడా, రైతులు మోసం చేశాడా, అక్కడ గిరిజనులు మోసం చేశాడా, ఇక్కడ గిరిజనులు మోసం చేశాడా అనేటువంటిది స్పష్టం చేయవలసినటువంటి అవసరం ఉంది. అందుకని మళ్ళీ పత్రికా విలేకరులు అందరూ అడిగితే లేదు లేదు 2 రోజుల్లో వచ్చేస్తుంది, అక్కడ ఇక్కడ కాదు, అక్కడెక్కడో మన్యం జిల్లాలో వచ్చింది, ఇక్కడ కాదని చెప్పేసి చెప్పాడు. మాట మార్చారు. అంటే ఒక శాసనసభ్యుడు 40 ఏళ్ళు రాజకీయ చరిత్ర కలిగినటువంటి ఉన్నతమైనటువంటి మంత్రి పదవులు చేసినటువంటి వ్యక్తి అబద్ధాలు చెప్పొచ్చా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దీని మీద నోరు మెదపకపోతే మీరు అదానికి అమ్ముడుపోయారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి అదానికి అమ్ముడుపోతే ఇక్కడ రైతులు, గిరిజనులు, ప్రజలు అమ్ముడుపోరు. కాబట్టి అదానిని తరిమి కొడతారని చెప్పేసి మేము స్పష్టం చేయదలుచుకున్నాం. అందుకని అదాని హైడ్రో పవర్ ప్లాంట్స్ ఏదైతే ఉన్నాయో దీని మీద మీ వైఖరి చెప్పండి స్పష్టంగా. ఇది రద్దయింది, ఈ 51 జీవో తీసుకొచ్చింది మా ప్రభుత్వం, దీన్ని రద్దు చేస్తానని చెప్పేసి మీరు చెప్పాలి. చెప్పకుండా ఇక్కడ రైతులు మోసం చేసి, ఇక్కడ గిరిజనులు మోసం చేసి, ఇక్కడ గిరిజనులు మోసం చేసి, ఎప్పుడో ఒకప్పుడు సాగునీరు కోసం జలగం వెంగళరావు ఉన్నటువంటి ఆ ఆయాంలోని ఈరోజు ప్రాజెక్టు ఈ ఉమ్మడి జిల్లాలో చాలా కీలకమైనటువంటిది. కోటాను కోట్ల జీవరాశులకి సాగునీరు, త్రాగునీరు అనేకటువంటి అందిస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ని మీరు గొంతు పిసికి చంపేస్తే ఇక్కడ రైతులు, ప్రజలు చూసి ఊరుకుంటారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఈ బారిక కొండ మీద మీకు అనేకటువంటి సన్నివేశాలు ఈ వీడియో ద్వారా మీకు అర్థమవుతాయి. కాబట్టి చూడండి, అక్కడ ఎలాగుందో, వాళ్ళ జీవనం ఏంటో, వాళ్ళ పరిస్థితులు ఏంటంటే చూసిన తర్వాత వీడియో పూర్తిగా మీకు అర్థమవుతుంది. కాబట్టి రైవాడ రిజర్వేర్ అనేటువంటిది మన సొత్తు, మన హక్కు, మన సంపద. దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. అందుకని రైవాడ ఆయకట్టు కింద ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు పక్కన పెట్టి ఈ రిజర్వేర్ని కాపాడుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా రైతాంగానికి, గిరిజనులకి ఈ వీడియో ద్వారా మేము అందరికీ తెలియజేయాలని చెప్పేసి ఈ విధంగా అధికారులు, ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ అనుమతుల్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.